హాయ్ అండి, నమస్తే. నేను మీ Ayesha. Welcome back to Ismart Ayesha Sohail's All In One channel. ఈరోజు మన వీడియోలో క్యారెట్ రైస్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి, ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నాలుగు లవంగాలు, కొంచెం చెక్క, ఒక రెండు బిర్యానీ ఆకులు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు మూడు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, కొన్ని జీడిపప్పులు వేసి దీన్ని బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోనే మనం సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని కూడా ఒక కప్పు వరకు తీసుకోవాలి. ఇలా క్యారెట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. క్యారెట్ని ఒక టూ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఇలా బాగా కలుపుకుంటూ క్యారెట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక స్పూన్ వరకు గరం మసాలా, పావు స్పూన్ వరకు ఉప్పు, పావు స్పూన్ వరకు మిరియాల పొడి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాక ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న ఒక కప్పు రైస్ని తీసుకొని దీంట్లో వేసి బాగా కలుపుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఉప్పు వేసి వండిన రైస్ని తీసుకున్నాను కాబట్టి ఉప్పు కొంచెం తక్కువే తీసుకున్నానండి. మీరు మీ రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకుంటూ రైస్ బాగా వేడైన తర్వాత దీంట్లోని ఒక చెక్క నిమ్మరసం, కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ పై నుండి దింపేసుకోవాలండి. ఇలా వేడివేడిగా క్యారెట్ రైస్ని చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ క్యారెట్ రైస్ని ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూశారు కదండి. దీన్ని పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లంచ్ బాక్స్కి కానీ లేదా టిఫిన్స్కి కానీ చేసి పెట్టచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ క్యారెట్ రైస్ని ఇలానే వేడివేడిగా తినచ్చండి, లేదా పెరుగు వేసుకొని కూడా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు కూడా దీన్ని ఈజీగా వండేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సలహాలు సూచనలు నాకు కామెంట్లో తెలియజేయండి. Thanks for watching. Take good care. Bye.